మేలులు పొందుటకు సహాయం చేయండి. ప్రజలు ఏ సమస్యల్లో వస్తున్నారు, ఏ బాధల్లో వస్తున్నారు నాకు తెలియదు, కానీ నీ పరిశుద్ధాత్మ ద్వారా ప్రతి ఒక్కరిని మీరు సందర్శించండి. వారి అవసరతలను, వారి అక్కరలను ఎరిగి వారి కుటుంబాలలో మేలులు జరుగుటకు సహాయం చేయండి. ఈ స్థలాన్ని పరిశుద్ధపరచండి. కూడి వచ్చిన ప్రజలను, ఇదిగో వాయిద్యములు వాయించు వారిని, ఈ ఎలక్ట్రిసిటీ, అలాగనే ప్రభు మైక్ సెట్ ప్రతిదీ కూడా నీ స్వాధీనములో ఉంచుకోమని వేడుకుంటున్నాం. ఎటువంటి ఆటంకాలు లేకుండా ప్రారంభం నుండి ముగింపు వరకు మీరు నడిపించమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున ప్రార్థన ద్వారా అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి. Amen, amen, amen. Praise the Lord. ఈ రెండవ రోజు కూడికను మనం ప్రారంభించుకున్నాం గనుక ఈ సమయంలో ఒక చక్కని పాట పాడి ప్రభు నామాన్ని మహిమపరచుదాం. Praise the Lord, praise the Lord. మందిరములోనికి రారండి, వందనీయుడేసు యేసుని చేరండి అనే పాటను పాడుకుందాం. మందిరములోనికి రారండి. Praise the lord, hallelujah. మందిరములోనికి రారండి, వందనీయుడేసుని చేరండి.
మందిరములోనికి రండి, వందనీయుడేసుని చేరండి. మందిరములోనికి రండి, వందనీయుడేసుని చేరండి. కలవరమైన కలతలు ఉన్నా, కలవరమైన కలతలు ఉన్నా తొలగిపోవును ఆలయాన చేరెను. కలుగు సుఖములు ఆ ప్రభుని వేడెను. మందిరములోనికి రండి, వందనీయుడేసుని చేరండి. దేవుని తేజస్సు నిలిచే స్థలమిది, క్షేమము కలిగించు ఆశ్రయపురమిది. దేవుని తేజస్సు నిలిచే స్థలమిది, క్షేమము కలిగించు ఆశ్రయపురమిది. వెంటాడే భయములైనా వీడని అపజయములైనా, వెంటాడే భయములైనా అపజయమైనా ఆలయాన చేరెను. కలుగు సుఖములు ఆ ప్రభుని వేడెను. మందిరములోనికి రండి, వందనీయుడేసుని చేరండి. మందిరములోనికి రండి, వందనీయుడేసుని చేరండి.
సత్యము బోధించు దేవుని బడి ఇది, ప్రేమను చాటించు మమతల గుడి ఇది. సత్యము బోధించు దేవుని బడి ఇది, ప్రేమను చాటించు మమతల గుడి ఇది. శ్రమల వలన చింతలైనా, శత్రువుతో చిక్కులైనా, శ్రమల వలన చింతలైనా, శత్రువుతో చిక్కులైనా తొలగిపోవును ఆలయాన చేరెను. కలుగు సుఖములు ఆ ప్రభుని వేడెను. మందిరములోనికి రరండి, వందనీయుడేసుని చేరండి. మందిరములోనికి రరండి, వందనీయుడేసుని చేరండి. శాంతిని ప్రసాదించు దీవెన గృహమిది, స్వస్థత కలిగించు అమృత జలనిధి. శాంతిని ప్రసాదించు దీవెన గృహమిది, స్వస్థత కలిగించు అమృత జలనిధి. కుదట పడని రోగమైనా, ఎదను తొలిచే వేదనైనా, కుదట పడని రోగమైనా, వెదను తొలచె వేదనైనా తొలగిపోవును ఆలయాన చేరెను. కలుగు సుఖములు ఆ ప్రభుని వేడెను. మందిరములోనికి రారండి, వందనీయుడేసుని చేరండి. మందిరములోనికి రారండి, వందనీయుడేసుని చేరండి. కలవరమైన కలతలు ఉన్నా, కలవరమైన కలతలు ఉన్నా తొలగిపోవును ఆలయాన చేరెను. కలుగు సుఖములు ఆ ప్రభుని వేడెను. మందిరములోనికి రారండి, వందనీయుడేసుని చేరండి. మందిరములోనికి రారండి, వందనీయుడేసుని చేరండి.
దేవునికి స్తోత్రం. మరి అద్భుతంగా పాట పాడినటువంటి దైవజనులు why Purushottam Chowdary గారికి వందనాలు తెలియజేస్తూ తదుపరి పాట కుమారి గారు ఉన్నారా? కుమారి గారు ఉన్నారా? కుమారి గారు వచ్చి ఒక పాట పాడి వినిపించాలని కోరుతున్నాను. ఏమైనా వందనాలు. ఒక నిమిషం అమ్మా, ఒక పల్లవి రెండు చరణాలు మాత్రమే దయచేసి పాడండి. ఎందుకంటే అందరికి కూడా సమయాన్ని మేము సద్వినియోగం చేసుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి దయచేసి అర్థం చేసుకొని ఇలాగే మీరు పాడతారని కూడా మనం చేసుకుంటున్నాను.
హల్లెలూయా. నాయడ నీకున్న తలంపులు, నాయడ నీకున్న తలంపులు ఉన్నతమైనవి దేవా, ఉన్నతమైనవి దేవా. నాయడ నీకున్న తలంపులు ఉన్నతమైనవి దేవా, ఉన్నతమైనవి దేవా, వాటిని వివరింప నా తరమా, అన్నియు వర్ణింప నా వశమా. వాటిని వివరింప నా తరమా, అన్నియు వర్ణింప నా వశమా. తండ్రి నీకే ఆరాధనా, తండ్రి నీకే ఆరాధనా, తండ్రి నీకే ఆరాధనా, తండ్రి నీకే ఆరాధనా. నా ఎడ నీకున్న తలంపులు ఉన్నతమైనవి దేవా, ఉన్నతమైనవి దేవా. ఆశ నిరాశల వేదనలో ఆదరించిన ఆరాధ్యుడా, అర్హత లేని ఆత్మీయతను అభిషేకించిన అభిషక్తుడా. ఆశ నిరాశల ఆవేదనలో ఆదరించిన ఆరాధ్యుడా, అర్హత లేని ఆత్మీయతను అభిషేకించిన అభిషేక్తుడా. వందనమయ్యా యేసయ్యా, ఉన్నతుడా నా మెస్సయ్యా. వందనమయ్యా యేసయ్యా, ఉన్నతుడా నా మెస్సయ్యా. దేవానికే ఆరాధనా, దేవానికే ఆత్మార్పణ, దేవానికే ఆరాధనా, దేవానికే ఆత్మార్పణ. నా ఎడ నీకున్న తలంపులు ఉన్నతమైనవి దేవా, ఉన్నతమైనవి దేవా. నా ఎడ నీకున్న తలంపులు ఉన్నతమైనవి దేవా, ఉన్నతమైనవి దేవా. విలువేలేని మా బ్రతుకులకు వెలుగును చూపిన తేజోమయా, నిలువలేని నా పాదములకు నడకను నేర్పిన కరుణామయా. విలువేలేని మా బ్రతుకులకు వెలుగును చూపిన తేజోమయా, నిలువలేని నా పాదములకు నడకను నేర్పిన కరుణామయా. స్తోత్రమయ్యా యేసయ్యా, చాలును నీ కృపమేసయ్యా. స్తోత్రములయ్యా యేసయ్యా, చాలును నీ కృపమేసయ్యా. తండ్రి నీకే ఆరాధన, తండ్రి నీకే ఆరాధన, తండ్రి నీకే ఆరాధన, తండ్రి నీకే ఆరాధన. నా ఎడ నీకున్న తలంపులు ఉన్నతమైనవి దేవా, ఉన్నతమైనవి దేవా. వాటిని వివరింప నా తరమా, అన్నియు వర్ణింప నా వశమా. వాటిని వివరింప నా తరమా, అన్నియు వర్ణింప నా వశమా. తండ్రి నీకే ఆరాధన, తండ్రి నీకే ఆరాధన, తండ్రి నీకే ఆరాధన, తండ్రి నీకే ఆరాధన.
తండ్రి నీకే ఆరాధన, తండ్రి నీకే ఆరాధన. హల్లెలూయా.